Telangana municipal ఎన్నికల షెడ్యూల్ విడుదలకు సంబంధించి తర్జన భర్జన పడుతున్నట్టుగా తెలుస్తోంది. దీనికి కారణం స్టేట్ ఈసీకి మున్సిపల్ శాఖకు మధ్య సమన్వయ లోపంగా గుర్తించారు. ఎన్నికల షెడ్యూల్ విడుదలపై ఇవాళ ఎస్ఈసీ హై లెవెల్ కమిటీ భేటీ ఉంది. జిల్లా కలెక్టర్లు, ఎస్పీలతో ఎన్నికల నిర్వహణపై ఎస్ఈసీ వీడియో కాన్ఫరెన్స్ నిర్వహిస్తోంది. 50 మున్సిపాలిటీలకు ఇప్పటికీ బ్యాలెట్ పేపర్లు అయితే చేరుకోలేదు. వీలైతే ఈ రోజు లేకపోతే రేపు మున్సిపల్ ఎన్నికల నోటిఫికేషన్ విడుదలకు అవకాశం ఉన్నట్టుగా తెలుస్తోంది. మా ప్రతినిధి ఎలేందర్ ఉన్నారు దీనిపై మరింత సమాచారం ఉంచడానికి. ఎలేందర్, ఎందుకు ఈ సమన్వయ లోపం?
రైట్, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా 116 మున్సిపాలిటీలు, 7 కార్పొరేషన్లకు సంబంధించి ఎన్నికలు నిర్వహించేందుకు అంతా సిద్ధమైంది అనుకున్నప్పటికీ కూడా బ్యాలెట్ బాక్సులు ఇంకా జిల్లాలకు 50 మున్సిపాలిటీలకు బ్యాలెట్ బాక్సులు పేపర్లు చేరకపోవడంతో ఈ కొంత గ్యాప్ వచ్చినట్టు తెలుస్తుంది. దీనికి సంబంధించి పంపించామనేది, పంపించింది లేనిది అనేది దీనికి సంబంధించి ఇటు మున్సిపల్ శాఖకి ఇటు స్టేట్ ఎలక్షన్ కమిషన్కి కొంత సమన్వయం లోపం ఉన్నట్టుగా చాలా స్పష్టంగా కనిపిస్తుంది. అయితే దీనికి సంబంధించి అన్ని మున్సిపాలిటీలకు, అన్ని జిల్లాలకు పేపర్లు కావచ్చు, అది దీనికి సంబంధించినటువంటి ఎన్నికల సామాగ్రి కావచ్చు, ఎన్నికలకు సంబంధించినటువంటి సిబ్బంది నియామకం కావచ్చు, అన్నీ కరెక్ట్గా జరిగిందా లేదా అనే అంశాలకు సంబంధించి ఈరోజు మరోసారి మరికాసేపట్లో 11 తర్వాత ఎలక్షన్ కమిషన్ అన్ని జిల్లాల కలెక్టర్లతో వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించనుంది. ఆ తర్వాత అక్కడ ఉన్నటువంటి పరిస్థితి సమీక్షించిన తర్వాత ఈరోజు మధ్యాహ్నం తర్వాత హై లెవెల్ కమిటీ భేటీ కానుంది. అంటే ఉన్నతాధికారులు భేటీ కానున్నారు. దీంట్లో రాష్ట్రానికి సంబంధించినటువంటి సిఎస్ కూడా ఈ మీటింగ్లో పాల్గొంటారు. ఆ తర్వాత ఎన్నికల షెడ్యూల్కి సంబంధించి ఒక క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. అయితే నిన్నటి వరకు కూడా ఈరోజు ఎట్టి పరిస్థితుల్లో మధ్యాహ్నం తర్వాత ఎన్నికల షెడ్యూల్ వస్తుంది. సో 15 రోజుల్లోపు అంటే ఫిబ్రవరి 15 లోపు ఎన్నికలు పూర్తవుతాయని చెప్పేసి ఇప్పటికే ప్రభుత్వం నిర్ణయించినటువంటి నేపథ్యంలో ఈ అంతా ప్రాసెస్ జరిగిపోతుంది అనేది అంతా అనుకున్నారు. కానీ ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో కొంత సమన్వయ లోపం కారణంగా బ్యాలెట్ బాక్సులు ఇంకా కొన్ని మున్సిపాలిటీలకు అందని కారణంగా ఈ షెడ్యూల్కి సంబంధించినటువంటి కొంత డిలే అయ్యే అవకాశం కూడా లేకపోలేదని కొంచెం కనిపిస్తుంది. సో మధ్యాహ్నం తర్వాత హై లెవెల్ మీటింగ్ తర్వాత ఆ బ్యాలెట్ బాక్సులు వెళ్ళాయా వెళ్ళలేదా అనే అంశాలకు సంబంధించి క్లారిటీ వచ్చిన తర్వాత వీలైతే ఈరోజు సాయంత్రం లేదంటే రేపు ఉదయానికి ఎన్నికల షెడ్యూల్ అంటే మున్సిపల్ ఎన్నికలకు సంబంధించి ఎన్నికల షెడ్యూల్ను ప్రకటించే అవకాశం అయితే కనిపిస్తుంది. దాని తర్వాత 15 రోజుల్లో ప్రాసెస్ కంప్లీట్ చేసి ఫిబ్రవరి 15 లోపు పూర్తిగా ఎన్నికలు, దానికి సంబంధించినటువంటి రిజల్ట్స్ కూడా అనౌన్స్ చేసే దిశగా ఇప్పటికే ప్లాన్ చేసినటువంటి నేపథ్యంలో పూర్తిగా ఎన్నికల షెడ్యూల్ ఎప్పుడు వస్తుందన్న అంశాలకు సంబంధించి ఈరోజు మధ్యాహ్నం తర్వాత కొంత క్లారిటీ వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది.
రైట్ ఎలేందర్.